హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి సంవత్సరం పాపకు గౌను. ఇట్లా ఉంటుంది గౌను. ఇది వచ్చేసి క్లాత్ అయితే కన్నా నెట్ క్లాత్ ఇట్లా ఉంటుంది. ఏమంటే స్టైల్గా ఉంటుంది. ఇది బాగా స్టెప్ బై స్టెప్ వస్తుంది. పాపకి బాగా గోల్ వస్తుంది. ఇట్లా ఎన్నికల్లా కట్టుకోవడానికి పాపకు. ఇట్లా పాప సన్నగా ఉన్నా లావుగున్నా కానీ అడ్జస్ట్మెంట్కు జిప్పు ఉంటుంది. ఇట్లా వెనకల జిప్పు వస్తుంది. ఇట్లా వస్తుంది. వచ్చేసి గౌను. ఇది గౌను. దీని రేట్ వచ్చేసి 180, 180 రూపాయలు పడుతుంది. ఇట్లా వస్తుంది. ఇట్లా గౌను సంవత్సరం పాపకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. ఇట్లా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మిడ్డీ. ఇది కూడా 6 నెలల పాపకు నుంచి వేసుకోవచ్చు. 6 నెలల పాపకు ఇట్లా చిన్న మిడ్డీ ఉంటుంది. ఇది ఓన్లీ చిన్న మిడ్డీ. ఇది పైన వచ్చేసి టాపు. ఇట్లా ఫుల్ హ్యాండ్స్ టాపు ఇట్లా వస్తుంది రెక్కలకు. ఇది పైన టాపు. టాప్ వచ్చి కింద వచ్చేసి ఇట్లా మిడ్డీ వస్తుంది. ఇట్లా ఇట్లా టాపు మిడ్డీ. దీని రేట్ వచ్చేసి 200 పడుతుంది. ఇట్లా ఉంటుంది చిన్న సైజు. బాగా పాపకైతే ఏం కుచ్చుకోదు, బాగా మెత్తగా ఉంటుంది. ఇది పైన టాపు, పైన టాపు కింద మిడ్డీ ఇట్లా వస్తుంది. ఇట్లా ఉంటుంది. ఇట్లా దీని రేట్ వచ్చేసి 200 పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది కూడా మిడ్డీ. అది చిన్న సైజు, ఇది వచ్చేసి పెద్ద సైజు. ఇది పెద్దది టాపు, కింద మిడ్డీ. దీని రేట్ వచ్చేసి 250 పడుతుంది. ఇట్లా వస్తుంది. పైన టాపు కింద మిడ్డీ. క్లాత్ అయితే బాగా మెత్తగా ఉంటుంది. పాపకైతే ఏం కుచ్చుకోదు. ఇట్లా మెత్తగా ఉంటుంది. ఇట్లా బాగా మెత్తగా ఉంటుంది. టాపు మిడ్డీ రెండు మెత్తగానే ఉంటాయి. రేట్ వచ్చేసి 250 పడుతుంది. ఇది సైజ్ వచ్చేసి 3 ఏళ్ళ పాప వరకు వేయచ్చు. 3 ఏళ్ళ పాప వరకు వేయచ్చు ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, ఈ మూడు డ్రెస్సులు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా వస్తుంది పెద్ద మిడ్డీ వచ్చేసి చిన్న మిడ్డీ, చిన్న మిడ్డీ. Okay friends, bye.